అందరికీ సీతారామ కళ్యాణోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున కూడా బీజేపీ రాజకీయాలకు తెరలేపింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి మీద Bandi Sanjay గారు చేసిన కామెంట్స్ చూస్తే ఇంత ఇంగితం లేకుండా రాజకీయాలు చేస్తున్న పరిస్థితి మనకు అర్థమవుతున్నది. వారు ప్రముఖ గాంధేయవాదే కాకుండా సామాజిక ఉద్యమాలకు మేధా పాట్కర్ గారితో కలిసి జాతీయ స్థాయిలో ఉండే స్వచ్ఛంద సేవా సంస్థలతో పనిచేస్తున్న ఒక ఆదర్శ మహిళ. ఆ విషయం ముందుగా మీకు తెలియదు. తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహార వ్యవహారాల ఇన్ఛార్జిగా ఇక్కడ జరుగుతున్న ప్రధానమైన అంశాలన్నింటినీ కూడా అటు ఏఐసిసికి ఇటు సమాజానికి వాస్తవ పరిస్థితులను చెప్పాల్సిన బాధ్యత ఉన్న బాధ్యతతో కూడిన వ్యక్తి. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు ఎవరు ఇక్కడ కమిటీకి సంబంధించి చేయడానికి? మీరు మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేయండి, మోడీ గారిని పెట్టి వేయండి. మరి మీరు బీజేపీ ఇలాంటి ఏమంటాము అజ్ఞానపూరిత స్టేట్మెంట్స్ వల్ల మీ స్థాయి కేంద్ర మంత్రులు మీరిద్దరు సహాయ మంత్రి అన్నా అందరు అసహాయ మంత్రి అని మిమ్మల్ని అంటున్నారు. వారు క్యాబినెట్ మంత్రి అయినా కిషన్ రెడ్డి గారిని ఏ విధంగా చూస్తున్నారో మీరందరూ అర్థం చేసుకోవాల్సిన సందర్భం ఉంది.